BRS పార్టీకి పునర్వైభవం తీసుకువచ్చేలా పార్టీలోని నాయకులు, కార్యకర్తలు భేషాజాలు లేకుండా కలిసికట్టుగా పనిచేయాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే, BRS పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ సూచించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో మంగళవారం నిర్వహించిన BRS పార్టీ రామగుండం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో కోరుకంటి చందర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలం చెందిందని ప్రజల్లోకి తీసుకుపోతూ రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తూ వెళ్లాలని కోరారు. పార్టీ ప్రతిష్టతను దిగజార్చే విధంగా వ్యవహరిస్తూ పార్టీలో గ్రూప్ రాజకీయాలు చేసేవారు ఆ పద్ధతిని మార్చుకోవాలని, కలిసికట్టుగా పనిచేయడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, ప్రజలంతా మళ్లీ BRS పార్టీ రావాలని కోరుకుంటున్నారని తెలిపారు. రానున్న స్థానిక సంస్థల పార్టీ రావాలని ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో టికెట్ వచ్చినా రాకున్నా తాము పార్టీని పట్టుకుని ఉంటామని, పనిచేసే వారే పార్టీలో ఉండాలని, టికెట్ రాకుంటే పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తామన్న ఉద్దేశం ఉన్నవారు రేపే పార్టీని వీడి వెళ్లాలని వారు కోరారు. BRS పార్టీ ఉద్యమ పార్టీ అని, ఉద్యమ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆవిర్భవించడం జరిగిందని తెలిపారు. పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీ వెన్నంటే ఉన్న వారికి పదవులు దక్కుతాయని వెల్లడించారు.
రేపు రాబోయే కాలంలో సభ్యత్వ నమోదు కానీ, సంస్థాగత నిర్మాణం కానీ, వీటన్నింటి కోసం కేసీఆర్ గారు దిశానిర్దేశన చేసినటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, అధికార పార్టీ నాయకులు ఎంత ఇబ్బంది పెట్టినా కేసీఆర్ గారి నాయకత్వంలోనే పనిచేస్తాం. BRS పార్టీని మళ్ళీ అధికారంలోకి వచ్చేంత వరకు వెనుతిరిగేది లేదు అని చెప్పేసి పనిచేస్తున్నటువంటి నాయకత్వం మీరందరూ కూడా. అందుకోసమే మీ అందరితోని ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎన్నికల సమయంలో ఈ యొక్క అధికారంలోకి రావడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో 2500 మహిళలకు జీవన భృతి విధంగా ఏ విధంగా అయితే ఇస్తాన్నారు, 4000 రూపాయలు పెన్షన్ను వృద్ధులకు పెంచుతామని ఏ విధంగా అయితే చెప్పిండ్రో, వీటన్నింటినీ కూడా ప్రశ్నించేటువంటి దిశగా మన కార్యాచరణను ఏ విధంగా తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలను మీరందరూ కూడా ఇలా చర్చించుకొని మనం ముందుకు నడుస్తాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రరాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం అనేక విధాలుగా చెమటోడ్చి 10 ఏళ్ల ప్రగతి పాలనను కేసీఆర్ గారు చేసినారు. కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 15 నెలల్లోనే ఎలా బడ్జెట్లో, నిధులలో, ప్రజల సంక్షేమ పథకాలలో ఏ పథకాన్ని కూడా అమలు చేయడం లేదు. యాదవులకు మన కేసీఆర్ గారు గొర్రెల పంపిణీ చేసిరు, అవి బంద్ అయిపోయినాయి. కులవృత్తిని నమ్ముకొని జీవించేటువంటి వాళ్లకు ప్రోత్సాహకాన్ని అందించేటువంటి విధంగా ఉచిత చేపల పంపిణీ చేసిండ్రు, అది బంద్ అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి పథకానికి తులం బంగారం ఇస్తా అన్నారు, అది కూడా కరువైపోయింది. ఇలా ఎక్కడ చూసినా కూడా ఈ ప్రభుత్వానికి మేము తగిన బుద్ధి గుణపాఠం చెప్పేటువంటి విధంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో మేము తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకే గెలిపించుకుంటున్నామని చెబుతున్నటువంటి యొక్క నేపథ్యంలోనే ఈ యొక్క సమావేశాన్ని మనం నిర్మాణం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. గ్రామ గ్రామాన డివిజన్ల వారీగా రేపు రాబోయేటువంటి కాలంలో ఏ విధమైనటువంటి కార్యాచరణతోని ముందుకు పోదామనేటువంటి విషయాన్ని ఆవిర్భవించినటువంటి తీరు మీకు అందరికీ తెలుసు. ఈ తెలంగాణ రాష్ట్రమే, రాష్ట్ర సాధనే ప్రధానమైనటువంటి లక్ష్యంగా పుట్టి ఇలా ఆవిర్భావమై ఇంత గొప్పగా ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి పార్టీ BRS పార్టీ. మనం ఈ యొక్క పార్టీలో పనిచేయడం ఒక గొప్ప అదృష్టం మనకు.
ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు నడిపెల్లి అభిషేక్రావు, ఆముల నారాయణ, గోపు ఐలయ్య యాదవ్, మూల విజయరెడ్డి, పెంట రాజేష్, మాదస్తు రామ్మూర్తి, నడిపెల్లి మురళీధర్రావు, విజయ, బాది అంజలి, కల్వచర్ల కృష్ణవేణి, కుమ్మరి శ్రీనివాస్, జేవి రాజు, పాముకుట్ల భాస్కర్, దేవరాజు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.